అందరికీ నమస్తే అండి. ఈ నెల జూన్ 12 తారీఖు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అవుతున్నటువంటి సందర్భంగా ఆ రోజు కొన్ని సంక్షేమ పథకాలను అయితే అమలు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనకు వచ్చేసి తల్లికి వందన పథకం. ఈ తల్లికి వందన పథకం గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక, ఈ అప్డేట్ గురించి తెలుసుకోవాలంటే కనుక ముందు మీకు ఒక విషయం చెప్పాలి. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ సంక్షేమ పథకానికైనా అప్లై చేసుకున్న తర్వాత పలాని రోజు పలాని రోజు పలాని ఏరియాలో కార్యక్రమం పెట్టి బటన్ నొక్కుతామని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో బటన్ నొక్కిన తర్వాత అదే కార్యక్రమంలో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మళ్ళీ అప్లై చేసుకోండి అని చెప్పేసి అవకాశం అయితే ఇచ్చినాడు. ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి, ఏ పథకానికైనా చూసుకోండి, ammavodi కావచ్చు, రైతు భరోసా కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ఇట్లా ఏదైనా కానివ్వండి, అవకాశం అయితే మళ్ళీ ఇచ్చినాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మీకు చెప్పేది నేను ఒకటే, మళ్ళీ అవకాశం ఇచ్చాదో ఇవ్వదో తెలియదు, కానీ ఒకవేళ మళ్ళీ అవకాశం ఇచ్చే పర్వాలే, అవకాశం ఇవ్వకపోతే కనుక ఇక్కడ మీరు మిస్ అయినట్టే. కాబట్టి జాగ్రత్త, మీరు ఈ తల్లికి వందన పథకం అనేది ఏ విధంగా లబ్ధి పొందాలి కదా అని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను, ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే కనుక ఈ నెల జూన్ 5వ తారీఖు లోపు మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి బాగా చూసుకోండి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు అనేది లింక్ కంపల్సరీ ఉండాలి, లేకుంటే కనుక అమౌంట్ అనేది పడదు. ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు ఏ బ్యాంక్ అయితే అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్ తీసుకువెళ్ళి మీ ఆధార్ కార్డు మీ అవి ఇచ్చినారంటే బ్యాంక్ దగ్గర లింక్ లేకపోతే కనుక వెళ్ళి లింక్ చేసుకోవచ్చు. లింక్ ఉందో లేదో తెలుసుకోవాలంటే కనుక నేను వీడియో స్క్రీన్ పైన లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని టచ్ చేసి మీకు డైరెక్ట్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు ఆధార్ సీడింగ్ స్టేటస్ అని ఉంటుంది, ఓకేనా? ఆధార్ సీడింగ్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆధార్ కార్డు క్యాప్చర్ కొట్టాలి, ఓకేనా? అక్కడ క్యాప్చర్ కొట్టినప్పుడు ఏ బ్యాంక్ లింక్ ఉందో చూపిస్తుంది. లింకు లేకపోయింది అనుకో, మీరు డైరెక్ట్ బ్యాంక్కి వెళ్ళి Aadhaar card, bank account, cell number మీరు రాసి ఇచ్చి వాళ్ళకి ఇచ్చినారంటే కనుక ఎన్పిసిఐ లింక్ చేయమంటే లింక్ చేస్తారు, ఓకేనా? కాబట్టి ఈ 5వ తారీఖు లోపు, జూన్ 5వ తారీఖు లోపు ఖచ్చితంగా లింక్ చేయించుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైనా మిస్ అయి ఉంటేనే కన్నా, ఇట్లా ఎవరైనా మీకు లింక్ కాలేదంటే కన్నా వెళ్ళి చేయించుకోండి, లేకుంటే కన్నా అమౌంట్ అయితే పడదు. ఒకవేళ పడకపోతే కనుక మళ్ళీ ఏమైనా ఆప్షన్ ఇచ్చే పర్వాలేదు, ఇవ్వకపోతే అప్పుడు మీరు నష్టపోయినట్టే కదా. కాబట్టి మనకు 5వ తారీఖు లోపు లింక్ అనేది చేయించుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోండి. నేను ఇచ్చినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, టచ్ చేసి మీ ఆధార్ కార్డు అక్కడ ఉన్నటువంటి క్యాప్చర్ కొట్టినంటే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినట్టు ఏ బ్యాంక్కి లింక్ అయిందో చెక్ చేసుకోవచ్చు. వీళ్ళు లింక్ లేకుంటే బ్యాంక్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ bank account, cell number type ఇచ్చినారంటే మీకు లింక్ చేసి ఇచ్చాడు. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. మీకు వీడియోలో డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.